నమస్తే అండి, welcome back to new updates nine. అల్పపీడన ప్రభావంతో నేడు ఆంధ్రప్రదేశ్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రభాకర్ జైన్ తెలిపారు. అల్లూరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. మిగతా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపారు. కృష్ణానది పరివాహక లంక గ్రామాల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పంట్లు, నాటు పడవలు వంటి వాటితో నదిలో ప్రవహించవద్దని సూచించారు. వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం లాంటివి చేయవద్దని పేర్కొన్నారు. వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ రోజుకి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం, కొత్తగా ఏర్పడే అల్పపీడనాల ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు కోస్తా ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని A P S D M A M D Prabhakar Jain తెలిపారు. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు మంగళవారం వరకు కూడా సముద్రంలో చేపల వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు. ఇక ఆదివారం నుండి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉందని వెల్లడించారు. ఇక రాబోయే మూడు రోజుల పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక రాబోయే మూడు రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న కారణంగా కొన్ని జిల్లాలకు ఆరెంజ్ మరియు రెడ్ అలర్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య ఏర్పడిన అల్పపీడనం బలపడినందున విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ప్రస్తుతం తూర్పు మధ్య బంగాళాఖాతంలో రుతుపవనాల ద్రోణి విశాఖ మీదుగా కొనసాగుతుందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో ఆదివారం ఉత్తర దక్షిణ కోస్తా ప్రాంతాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని చెప్పారు. ఉత్తరాంధ్రకు చెందిన అన్ని పోర్టులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక రేపటి నుండి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందున ఈ జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ మేరకు విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా మరో పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. కాగా తీరం వెంబడి గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అంతేకాకుండా విశాఖపట్నం, గంగవరం, కాకినాడ వంటి పోర్టుల్లో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కావున లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నదులు, వాగులు, వంకల దగ్గరికి వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. అత్యవసర సహాయం కోసం విపత్తుల నిర్వహణ సంస్థ టోల్ ఫ్రీ నంబర్లు ఒకటి ఒకటి రెండు లేదా ఒకటి సున్నా ఏడు సున్నా, అదేవిధంగా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటిలను సంప్రదించాలని కోరారు. అదేవిధంగా తెలంగాణలోనూ ఐదు జిల్లాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ జిల్లాలలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ప్రధానంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్ జిల్లాలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇరవై సెంటీమీటర్ల వరకు మించే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, దీంతో పాటు ఉరుములు, మెరుపులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగాల్లో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు భారీ వర్షాలతో కృష్ణానదిలో వరద ప్రవాహం పెరిగిపోతుంది. అయితే ఈ భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి వరకు కూడా చేరుకునే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అదేవిధంగా నదులు, పొంగిపొర్లే వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయవద్దని సూచించారు. మరోవైపు అల్పపీడన నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనాల మధ్య ప్రభుత్వం అప్రమత్తమైంది. విశాఖపట్నం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు విశాఖ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ వెల్లడించారు. అలాగే అల్లూరి జిల్లాలోనూ స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. పాడేరు, అనకాపల్లిలోనూ స్కూళ్లకు సెలవులైతే ప్రకటించడం జరిగింది. మరోవైపు అల్పపీడనం మరికొన్ని గంటల్లో వాయుగుండంగా మారనుంది. అలాగే మంగళవారం మధ్యాహ్నం సమయానికి తీరం దాటే అవకాశాలు ఉన్నట్లు విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.